మీకు తెలిసిన మీ జ్ఞానాన్ని బట్టి, మీరు తెలిసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అయితే బైబిల్ గ్రంథంలోని చాలా మంది ప్రాణాలు తెగించి వారి కుటుంబాన్నే కాదు, దేశంలో ఉన్న ప్రజల్ని కూడా కాపాడుకున్న వారు చాలా మంది
స్త్రీలు ఉన్నారు. అయితే రాహాబు వేశ్య అయినప్పటికీ
తను ఏం చేసింది? తన కుటుంబాన్ని ఆ యొక్క గూఢచారులు వచ్చి దౌర్జన్యం కన్నా హతము చేయాలని అనుకునేటప్పుడు తన ప్రాణాలు తెగించి తన కుటుంబాన్ని రక్షించుకుంది. దెబోరాని మనం జ్ఞాపకం చేసుకుంటే తన న్యాయాధిపతి మాత్రమే కాదు, ఒక ప్రవక్తని. అయితే ఆ ప్రవక్తని అయినప్పటికీ ఇజ్రాయెల్ ప్రజల మీదకి ఆ యుద్ధంలోనే ఇజ్రాయెల్ ప్రజల్ని తను రక్షిస్తుంది. ఆ దెబోరా మాత్రమే కాదు, తనని ఆ యొక్క స్త్రీని, మరొక స్త్రీని దేవుడు ఏర్పాటు చేస్తున్నారు. ఆమె యాయేలు స్త్రీ. ఆమె మీదకి సిసేరా అనే ఒక దుర్మార్గుడు ఆమె గుడారంలోనికి చేరి ఇజ్రాయెల్ ప్రజల్ని నాశనం చేయాలని అనుకునేటప్పుడు ఒక సుత్తిని, ఒక మేకుని తీసుకుని వచ్చి కన్ను కడతల మీద దిగ్గొట్టి ఆ వ్యక్తిని చంపి తన ప్రాణాలని అంత మాత్రమే కాదు ఇజ్రాయెల్ ప్రజలను కూడా ధైర్యంతో కాపాడింది. అయితే అట్లాగా చాలా మంది ధైర్యవంతులు స్త్రీలు వారి పట్టణాన్ని, రాష్ట్రాలని, వారి కుటుంబాలని చాలా మంది కాపాడుకుంటూ వచ్చారు. అయితే ఈ దినము మనము ధ్యానం చేసుకోబోయే స్త్రీ ఎవరంటే ఆబేలు పట్టణపు స్త్రీ. ఇక్కడ మనకి రాయబడి ఉన్న వాక్య భాగంలో మనకు కనబడుతుంది. అక్కడ ఆమె పేరు రాయబడి ఉండలేదు, కానీ ఆమె పట్టణము గురించి రాయబడి ఉంది. ఆమె ఎలా ప్రవర్తించింది అంటే ఆమె గురించి మనకు కనబడుతుంది. యుక్తి కలిగిన స్త్రీ. యుక్తి కలిగి ఉండడం అంటే ఇంగ్లీష్ లోనే ఇంకో ట్రాన్స్లేషన్ వస్తే జ్ఞానం కలిగిన స్త్రీగా మనకి కనబడుతుంది. జ్ఞానము ఆమెలో ఏంటంటే యుక్తి కనబడుతుంది. ఆమె చేసిన ధైర్య సాహసాలు ఏమిటి? అయితే ఆమె గురించి మనం ఏ ఉద్దేశంతో ధ్యానం చేసుకుంటున్నాము, ఆమెలోనే ఉన్న గుణ లక్షణాలు ఏమిటి అన్న విషయాలని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాము. అయితే ఆమె గురించి మనం ధ్యానం చేసుకోవడానికి ఆమె ఏ యుక్తితో మాట్లాడింది, ఆ సమయంలో ఏం జరిగింది అనే విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటే ఆ 20 అధ్యాయము మొదటి నుండి మనము జ్ఞాపకం చేసుకుంటే, బెన్యామీను బిక్రి కుమారుడైన షెబయ అని పనికిమాలిన వాడు అచ్చట ఉన్నాడు. అతను ఏం చేస్తున్నాడంటే, దావీదు నందు మనకు భాగము లేదు, యెష్షయి కుమారుని యందు మనకు స్వాస్థ్యము లేదు అని బాగా ఊది అనే అక్కడ ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా బాగా ఊది ప్రకటన చేస్తున్నాడు. ఏమని? ఈ ఇజ్రాయేల్ ఈ యొక్క స్వాస్థ్యం మనకు లేదు, దావీదుతో మనకు స్వాస్థ్యం లేదు, భాగం లేదు, కనుక మనము అక్కడ ఉండాల్సిన లేదని బాగా ఊది ప్రకటన చేస్తున్న సమయంలో ఏమి చేస్తున్నారంటే అక్కడ ప్రజలందరూ అయితే మనకి ఏ ప్రయోజనం లేదు దావీదు వేళ అనేసి చాలా మంది సైన్యము చాలా మంది ఏం చేస్తారంటే ఆ షెబయ అనే దిక్కుమాలిన వెనక తిరిగారు. అయితే అలా తిరిగిపోతున్నప్పుడు అక్కడ యూదా ఇజ్రాయెల్ ప్రజలు కూడా అతని వెంట తిరిగారు. కొంతమంది యూదా యెరూషలేము ప్రజలు మాత్రము వెనక్కి తిరిగి వచ్చేసారు. అయితే ఆ సమయంలోని ఆ విషయం దావీదుకి తెలిసింది. ఇజ్రాయెల్ ప్రజల మీదకి ఈ యొక్క షెబై అన్నవాడు ఈ ప్రాంత ప్రజలు
ఎంతగానో హింసిస్తున్నాడు, ఎలా ప్రచారం చేస్తున్నాడు,
చాలా ఇబ్బంది పెడుతున్నాడు అనేసి తను దావీదు చాలా కోపడుతున్నాడు. అయితే వీళ్ళని ఎలాగైనా నాశనం చేయాలి అనేసి అక్కడ ఒక మనుషుడిని దావీదు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మనుషుడు ఎవరంటే అమాసా. అమాసా అనే వ్యక్తిని పిలిపించి, నువ్వు ఇజ్రాయెల్ ప్రజలందరినీ
కూడా గ్యాదర్ చేయి, 3
రోజుల్లోని 3 రోజుల్లోని ఇజ్రాయెల్ ప్రజలందరినీ
ఒక చోట ప్రదేశంలో
ఏర్పాటు చేసి ప్రజలందరినీ కూడా నేను తీసుకొని రా, నేను వారితో మాట్లాడాలనేసి అమాసా అనే వ్యక్తితో దావీదు చెప్పి సెలవిస్తాడు.
ఆ ప్రదేశంలో ఉన్న
అయితే సెలవిచ్చిన తర్వాత అమాసా దినం అనేది గడువు అనేది గడిచిపోయింది. కానీ దావీదు చెప్పిన మాట ఆలకించలేదు. మళ్ళీ తిరిగి దావీదు కూడా కనిపించలేదు. అయితే ఏంటి, ఈ అమాస పంపించిన వ్యక్తి కనబడలేదు, 3 రోజులు గడువు అయిపోయింది. అయినప్పటికీ ఏంటి ఇలా జరుగుతుంది అని అనుకునేటప్పుడు తన సైనాధిపతి అయిన అభిషేక్తో చెప్తున్నాడు, ఈ షెబై అన్నవాడు అబ్షాలోము కంటే చాలా ప్రమాదకరమైన చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
వ్యక్తి, నన్ను
అప్పుడు అబ్షాలోము అరణ్య ప్రాంతానికి వెళ్ళిపోయాను, కానీ ఈ షెబై అన్నవాడు వాడి కంటే చాలా భయంకరమైన వ్యక్తి కనుక ఈ వ్యక్తితో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి.
నన్ను హింసించడం వల్ల నేను
ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరినీ అక్కడ మనకు కనబడుతుంది 7వ వచనంలో మనం చూసుకున్నట్లయితే 20 అధ్యాయం 7వ వచనంలోని, కాబట్టి యోవాబు వారిని కెరేతీయులను పెలేతీయులను బాలాజీలందరినీ అతనితో కూడా బయలుదేరి తరమబోయిరి. అయితే అక్కడ ఉన్న ప్రాంతంలోని కెరేతీయులను పెలేతీయులను అక్కడ ఉన్న యెరూషలేము ప్రాంత ప్రజలను వారందరూ కూడా ఏం చేస్తున్నాడు, యోవాషు అనేసి యోవాబు అనే సైన్యాధిపతిని పట్టుకొని ఆ యొక్క ప్రజలు అందరూ కూడా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ బిక్రీ కుమారుడైన షెబయని తరుము వేయాలనేసి ప్లాన్ చేస్తున్నారు. అయితే తరుము వేద్దాం అనేసి పరిగెడుతూ తను తరమబోతున్న సమయంలోని అతన్ని ఎక్కడికి వెళ్ళారు, యెరూషలేము పట్టణపు ప్రాకారంలోనికి వెళ్ళి దాక్కున్నాడు. ఎక్కడ పెరేతీయులను పెరిసీలను ప్రాంతాల్లోనికి వచ్చి అక్కడ ప్రాకారం, యెరూషలేము ప్రాకారం ఏదైతే ప్రాకారం కట్టబడి ఉందో ఆ ప్రాకారంలోనికి వచ్చి షెబై అన్నవాడు అక్కడ వచ్చి నివాసం అనేది ఉంటున్నాడు. అక్కడ వచ్చి దాక్కుంటున్నాడు. ఈ యోవాబు సైన్యము అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా అక్కడ తరిగిపోతుంటే ఇక్కడ మన సందర్భం ఏంటి జ్ఞాపకం చేసుకోవాలంటే ఈ యొక్క షెబై అన్నవాడు మనకి ఎలా కనబడుతున్నాడంటే అపవాదుని
సాతానుడు మనకి
సాదృశ్యంగా కనబడుతున్నాడు. ఈ అపవాదైన
సాతానుడు ఎలా చేస్తున్నాడంటే
అంటే ఇజ్రాయేల్ ప్రజల మీద మన మీదకి ఎలా వస్తున్నాడంటే దేవుని కలిగి ఉండడం వల్ల ప్రయోజనం ఏమిటి? నీకు అక్కడ నువ్వు అతనితో సహవాసం చేయడం వల్ల నీకు ప్రయోజనం అనేది లేదు, స్వాస్థ్యం లేదు అనేసి విభ్రాంతి పరుస్తున్నాడు. అంటే అపవాది మనలోనికి చాలా మందికి ఆలోచన కల్పిస్తుంటాం, నువ్వు దేవుడిని నమ్ముకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి, వదిలి విడిచిపెట్టి వచ్చే అనేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే మనకున్న బలహీనతను బట్టి, మనకున్న ఆర్థిక సమస్యలను బట్టి అపవాది చేసే ప్రయత్నాలు అన్నింటిలో మనం ఏం చేస్తామంటే ఇజ్రాయెల్ ప్రజల్లాగా దావీదుని విడిచిపెట్టేసి, దేవుని విడిచిపెట్టేసి లోకం మీదకి మనము ఎక్కువగా అపవాది వలలోని పడిపోతూ ఉంటాము. అయితే ఈ అపవాది ఇజ్రాయెల్ ప్రజల్ని, యెరూషలేము ప్రాంత ప్రజలని వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని పడగొట్టాలి,
పని ఏమిటి? ఆ వాళ్ళ జీవితాలను నాశనం చేయాలి,
దేవునితో సహవాసం అనేది వారికి ఎంత మాత్రం కూడా ఉండకూడదు అన్నది వారి అపవాది యొక్క ఆలోచన. అయితే వారి గోడ దగ్గరికి వచ్చి నిలబడ్డారు. ఆ యెరూషలేము గోడ ఏమిటి మనకు సాదృశ్యంగా కనబడుతుంది? ప్రార్థన గోడ. ప్రార్థన అనే గోడ దగ్గరికి వచ్చి ప్రార్థన అనే గోడని పడగొట్టాలనేసి ఆ అపవాది అయిన సాతానుడు ప్రయత్నము చేస్తున్నాడు.
మన ప్రార్థన జీవితాన్ని
ఆ గోడని అక్కడ ఎలాగైనా సాతాను ఇజ్రాయెల్ ప్రజలు పాడు
పడగొట్టాలనేసి చేయాలనేసి దాక్కుని ఉన్నప్పుడు అది ఆలోచన ఏమిటి?
ఆ పట్టణాన్ని నాశనం చేయాలి, ఈ పట్టణ ప్రజలకి నివాసం ఉండకూడదు అనే ఆలోచన చేస్తున్న సమయంలోని ఇక్కడ పరిగెత్తుకుని వెళ్ళి ఈ సైన్యం అంతా కూడా ఏం చేస్తున్నారు? ఆ యొక్క బిక్రి కుమారుని షెబయని చంపాలని తరుముతూ ఉన్నారు. అయితే ఆ 15వ మనకి 11వ వచనంలో కనబడుతుంది. చదవండి.
బంటులలో ఒకడు అతని దగ్గర నిలిచి, యోవాబు ఇష్టులైన దావీదు పక్షములున్న వారందరూ యోవాబును వెంబడించుడని ప్రకటన చేసెను.
చాలమ్మా. అయితే అదే 13వ 14వ వచనంలో మనం చూసుకున్నట్లయితే
అతడు ఇశ్రాయేలు గోత్రపు వారందరి యొద్దకును
ఆబేలు వారి యొద్దకును బెత్మయ్య వారి యొద్దకును
వద్దకును రాగా వారు కూడుకొని అతన్ని వెంబడించిరి.
ఈ ప్రకారం వారు వచ్చి ఆబేలు బెత్మయక బిక్రిని ముట్టడి వేసి పట్టణపు ప్రాకారములను ఎదుర బురుజు కట్టగా యోవాబు వారందరినీ ప్రాకారం పడవేయాలని, దానిని కొట్టివేయాలనేసి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ బిక్రి ఆ షెబై అన్నవాడు అక్కడ ప్రాకార గోడలోని దాక్కుని ఉన్నాడు. ఈ యొక్క గోడలని పగలు కొడితే ఆ యొక్క వస్తాడు కదా షెబయ మనకు దొరుకుతాడు, అప్పుడు మనం చంపచ్చు అనేసి ఆ గోడని పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రయత్నం చేస్తున్న సమయంలోని అప్పుడు ఆ స్త్రీ అంటే అనేది కనబడుతుంది. ఎవరు? ఆ యుక్తి గల స్త్రీ, ఆబేలు పట్టణపు స్త్రీ. ఎలా కనబడుతుందంటే ఆమె వచ్చి మాట్లాడుతుంది. అక్కడ మనకు కనబడుతుంది కింద వచనంలోని.
అప్పుడు యుక్తి గల స్త్రీ ప్రాకారమునకు ఎక్కి,
ప్రాకారమునకు ఎక్కి, ఓ ఆలకించుడి,
ఓ ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు యోవాబుని ఇక్కడికి రమ్మని చెప్పుడని కేక వేయగా.
చాలా. అయితే అక్కడ
యుక్తి గల స్త్రీ ఏం చేస్తుంది? ఓ
ఆలకించుడి, ఆలకించుడి అని ప్రాకారపు గోడలు ఎక్కి ఏం చేస్తుంది? కేకలు వేస్తుంది. అవి మనకి ఎటువంటి కేకలు? మన కేక ఎటువంటిది ఉండాలంటే మన దేవుని సన్నిధానం చేసే ప్రతి కేక దేవునికి వినబడేదిగా ఉండాలి. ఈమె వేస్తున్న కేక ఎవరికి వినబడాలనేసి వేస్తుంది గట్టి కేకలు. ఓహో ఆలకించుడి, ఆలకించుడి అనేసి బిగ్గరగా కేకలు వేస్తుంది. ఎవరికి వినబడాలని? యోవాబుకి, సైన్యాధిపతిని యోవాబుకి వినబడాలని. తన మనవి ఏంటో తను చెప్పాలని అనుకుంటుంది. ఏంటి ఆ మనవి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే కింద వచనం చదవండమ్మా.
అతడు ఆమె యోవాబు నీవెవరని అది అతని అడుగగా అతడు నేనే అనెను. అందుకామె నీ దాసురాలు నేను నీతో మాట్లాడుతున్నా అని అడుగగా అతడు మాట్లాడవచ్చుననెను. అంతటా ఆమె పూర్వకాలమున జనులు ఆవేనునందు సంగతి విచారింపవలెనని చెప్పుట కద్దు, అలాగున
చాలమ్మా. అయితే ఏమంటుందంటే ఆ యొక్క యోవాబు అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత స్త్రీ ఏమని మాట్లాడుతుంది? నేను నీ దాసురాలైన నేను నీకు మాటగా ఆలకించే కద్దు, నేను మాట్లాడవచ్చా? నేను సంగతిని నీకు చెప్పాలనుకుంటున్నాను, నేను చెప్పచ్చా అనేసి తను మనవి అడుగుతుంది. ఏంటంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని మనం ప్రార్థన ఆలకిస్తున్నప్పుడు, వినడానికి సిద్ధంగా ఉండేటప్పుడు మనము చెప్పే విధానంలో మనము చెప్పేవారిగా ఉండాలి. అయితే తను ఏమి చెప్తుందంటే పూర్వపు సంగతుల్ని జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అంటుంది. పూర్వము ఇజ్రాయేల్ ప్రజల పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి జ్ఞాపకం చేసుకోయా, ఒకప్పుడు కాలం మర్చిపోయారేమో అనేసి దానికి పూర్వ పరిస్థితిని జ్ఞాపకం చేస్తుంది. అయితే కింద వచనంలో చదవండమ్మా.
నేను ఇశ్రాయేలుని
ఇజ్రాయేల్
అందు
నెమ్మదస్తురాలును, నేను ఇజ్రాయేల్ అందరిలో కూడా నెమ్మదస్తురాలును. చదవండి అమ్మా.
నేను ఇశ్రాయేలునందు
యథార్థవంతురాలను,
యథార్థవంతురాలను, చేరికైన వాడను లయము చేయవలనని, ఇశ్రాయేలు పట్టణంలో ప్రధానమగు ఒక పట్టణమును లయము చేయవలనని నీవు ఉద్దేశించుచున్నావు. యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుదువని చెప్పగా యోవాబు నిర్మూలము చేయను, లయపరచను, అలాగున చెయ్యనే చేయును.
చాలమ్మా. అయితే ఏం చేస్తున్నారంటే యోవాబు దగ్గరికి వచ్చి ఆ స్త్రీ మనవి చేసుకుంటుంది. ఏంటంటే తన దీనత్వముతో అడుగుతుంది, నీవు ఆ పట్టణమును పాడు చేయాలనుకుంటున్నావు కదా, నేను ఇజ్రాయెల్ అన్నిటిలో కూడా నమ్మకస్తురాలను, యథార్థవంతురాలను. తన ప్రవర్తనని, తన పూర్వస్థితిని ఏం చేస్తుంది, యోవాబు దగ్గరికి వచ్చి తన పూర్వస్థితిని జ్ఞాపకం చేస్తుంది. అంత మాత్రమే కాదు కదండి, తను ఎలాంటిదో అనేసి తనకి తాను పరిచయం చేసుకుంటుంది. ఇజ్రాయెల్ ప్రజలందరిలో నేను నెమ్మదస్తురాలను, యథార్థవంతురాలను. అయితే నీకు చేస్తున్న కార్యం ఏంటి? ఆ పట్టణపు ప్రాకారాలను ఎలా పడగొడుతున్నావు? ఇది ఎంత మాత్రము కూడా నువ్వు ఇలాగా చెయ్యొద్దు అనేసి చెప్తుంది.
అంటే చెయ్యొద్దు
అని చెప్పిన తర్వాత యోవాబు ఏమన్నాడు? అసలు నేను ఈ పని చెయ్యనే చెయ్యను, అసలు ఇది చెయ్యనే చెయ్యను అనేసి చెప్తున్నాడు. అంటే నువ్వు చెయ్యకపోయినా ఈ యొక్క ప్రాకారములు పాడు చేయొద్దు. ఎందుకంటే దావీదు ఎంతగానో ఇతని వల్ల చాలా దుఃఖపడుతున్నాడు, బాధపడుతున్నాడు. కనుక ఈ యొక్క షెబయ అనే వ్యక్తిని ఎలా
చంపేయాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు
ఎలాగైనా చంపాలి అని అంటే ఆ గోడని పడగొట్టాలి. ఆ గోడని పడగొట్టాలంటే ఏం చేయాలి? ఇక్కడ సైన్యం అంతా కూడా ఉన్నారు. ఎక్కడ బెత్మయ, ఆబేలు, బెరియా అనే ప్రాంత ప్రజలందరూ కూడా ఉన్నారు. ఆ స్త్రీ ఎక్కడికి వెళ్తుంది? ప్రాకారపు గోడల పైకి ఎక్కి యోవాబుతో మాట్లాడుతుంది. ధైర్యంతో ఆమె మాట్లాడుతుంది. ఓహో, ఆలకించుడి, ఆలకించుడి. ఏంటి? ఈ యొక్క సైన్యంలోని ప్రజలందరూ కూడా నేను నెమ్మదస్తురాలను, చాలా నేను యథార్థవంతురాలను. పూర్వపు స్థితిని తన జ్ఞాపకం చేసుకుంటుంది, తన వ్యక్తిత్వాన్ని తన పరిచయం చేసుకుంటుంది. అయితే ఈ యొక్క సాతానుడైన బిక్రి కుమారుడైన షెబయను ఎలాగైనా హతము చేయాలి. హతము చేయాలంటే తన్ని ఆ గోడలు అనేవి పడగొట్టకూడదు. పడగొట్టమంటే నిజంగా అపవాదిని దృష్టిలోనికి మనము వెళ్ళిపోతాము. మన ప్రార్థన గోడని మనమే పడగొట్టుకున్నట్టు అవుతుంది. కనుక మీరు ఆ పని ఎంత మాత్రం కూడా చెయ్యొద్దు అని చెప్తుంది. అయితే చెప్పిన తర్వాత ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నప్పుడు తన యోవాబుతోటి మనము చేసుకుంటుంది. ఏమిటంటే నీవేమి చెయ్యొద్దు, కానీ ఆ యొక్క షెబయని నేను హతము చేసి వాడి తలను పీకి మీ సైన్యం ముందు కాళ్ళ ముందు పడేస్తాను, నాకు ఆ ఒక్క అవకాశం ఇవ్వు అని చెప్పిన తర్వాత ఆ యొక్క స్త్రీ ఆ యొక్క గోడ అవతల నుండి వెళ్ళి ఆ యొక్క స్త్రీ ఎవరిని, ఆ షెబయ అనే వ్యక్తిని తను మట్టి పెట్టి ఏం చేసిన తలని విసిరికొట్టి సైన్యంలో అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ సైన్యం అందరికీ కూడా కాళ్ళ కిందకి ఆ యొక్క తలని తీసి పడేస్తుంది.
హతము చేస్తాను,
అంటే తన ధైర్యంతోనే అక్కడ ఎవరు ఎంతమంది ఉన్నారు, ఎంత మంది సైన్యం ఉన్నారు, యోవాబు ఉన్నాడు, అబీషై ఉన్నాడు, అక్కడ ప్రజలందరూ ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా పట్టలేనట్టు నాకు కాదు నీ బాధ, నాకు కాదు ఈ సమస్య అనేసి వాళ్ళు మారని వాళ్ళు అంటున్నారు. ఎవ్వరు కూడా ఒక్క మగవాడు కూడా ధైర్యము చేయలేకపోయాడు. ముఖ్యంగా సైన్యాధిపతి అయిన యోవాబు కూడా ధైర్యం చేయలేకపోయాడు. కానీ ఆ స్త్రీ ఒక్కరితే ధైర్యం చేసి ఆ ప్రాకారపు గోడలు దిగి సైన్యాధిపతికి మనవి చేసుకొని తను ఏం చేసింది, ఆ యొక్క అపవాదుడైన శబ యొక్క తలని నిమిరి వెంటనే తలని పీకి సైన్యం మీదకి తను తోసేస్తుంది. తను వెంటనే దావీదు యొక్క ప్రజలు ఆ యొక్క సైన్యము కూడా ఆ యొక్క ప్రజలకి నెమ్మది అనేది కలిగినట్లుగా మనకు కనబడుతుంది. ఈ స్త్రీ వలె మన మీదకి వస్తున్న అనేకమైన సమస్యలు అపవాదుల వల్ల ఎన్నో పరిస్థితుల కుటుంబాల మీదకి లేకపోతే దేశం మీదకి సంఘాల మీదకి వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే ఎవ్వరు సపోర్ట్గా నిలబడరు, ఎవ్వరు మన ధైర్యం చేయడానికి సాహసం అనేది సాహసం చేయడానికి సరిపోదు. కానీ మనకు మనమే దైవ జ్ఞానం కలిగిన వారమే, దేవుని యొక్క జ్ఞానం కలిగిన వారము, ధైర్యం కలిగిన వారిగా మనము ప్రతి అపవాదమైన సాతాన్ని ఎదుర్కోవడానికి ధైర్యం కలిగిన స్త్రీలుగా, యుక్తి కలిగిన వారిగా ఉండాలనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నా వల్ల కాదు, నేను అసమర్థురాన్ని, నాకు అంత బలం లేదు, నాకు అంత నోటి మాన్యం లేని దానిని అనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. నేను మాట్లాడితే ఏం మాట్లాడితే ఏమవుతుందో, లేకపోతే ఏ అడుగేస్తే నేను ఏమవుతుందో, ఏం మాట పడాల్సి వస్తుందని చాలా మంది ఏం చేస్తారంటే దేవుని యొక్క మాటలు ప్రకటించిన విషయంలో అవనియండి, లేకపోతే కుటుంబ సమస్యలు దేవుని పరంగా అవనియండి, లోకానుసారమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ ధైర్యము కోల్పోతూ ఉంటారు. మనకి అప్పుడు అలాంటి సమయంలోని ఈ స్త్రీ మనకి ఒక మాదిరిగా కనబడుతుంది. దేవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని మనం తెలివిని ఉపయోగించుకోవాలి. వాటిని మనం ఏం చేయకూడదు, భూములని కప్పేసుకోకూడదు. ఆ జ్ఞానాన్ని మనం మరుగు చేసుకోవాలి, అనేకులకు ఉపయోగకరంగా ఉండాలి. మన పరిస్థితులు ఎలాగుంటాయంటే స్త్రీ బలహీనమైన ఘట్టం అన్నందుకు మనం ప్రతి విషయంలోనే బలహీనం అన్నది పడిపోతూ ఉంటాము. అందుకే దేవుడి చాలా మంది బైబిల్ గ్రంథంలో చాలా మంది స్త్రీలు ధైర్యం కలిగి ప్రవక్తలుగా తయారు చేసి అనేక ప్రజల మీద యుద్ధాలకి వెళుతున్నారు. అనేక కుటుంబాన్ని రక్షించే వారుగా కూడా మనకు కనబడుతున్నారు. అయితే మన వంతు ఏమిటి? బైబిల్ గ్రంథంలో అంటే అప్పుడు దేవుడు కాపాడాడండి. అలా అప్పుడు కాలంలోనైతే రాజులు సైన్యంలో ఉన్నవారు వారిని వారు ప్రొటెక్షన్ చేసుకున్నారండి. కానీ మనకి ఇలాంటి సమయంలో మన ప్రొటెక్షన్ ఎవరు లేరండి. అందుకని నేను చేయలేనండి అనేసి చాలా మంది తప్పించుకుంటూ ఉంటారు. కానీ తప్పించుకుంటే దేవుడు నీకు ఇచ్చిన తలంతులను ఉపయోగించుకోవడంలోని, ఆ యొక్క తలంతుల్ని పాతి పెట్టుకోవడంలోని నీవే ముందుంటావన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే దేవుడు మనకు అవకాశాలు ఇచ్చాడు. ధైర్యంగా మాట్లాడే విషయంలో, ధైర్యం దేనైనా ఎదుర్కొనే విషయంలో దేవుడు మనకు ధైర్యాన్ని, జ్ఞానాన్ని, యుక్తిని మనకి ఇస్తూ ఉంటే మనం ఏం చేస్తూ ఉంటామంటే వాటి అన్నిటిని కూడా వదిలేసి నాకేం లే, ఎవరు ఏమైపోతే ఏం లే అనేసి వదిలేస్తూ ఉంటాము. మనం ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితిలో ఉండకూడదు. కానీ మనకు అన్యాయం జరుగుతుంది, మన కుటుంబానికి హాని జరుగుతుంది, మన సంఘానికి ఏదైనా హాని జరుగుతుందనే విషయంలో వచ్చేసరికి ధైర్యం కలిగి నిలబడే స్త్రీగా నువ్వు ఉండాలి. అటువంటి ధైర్యం లేనప్పుడు నువ్వు సంఘంలోని విశ్వాసిగా కాదు కానీ ఒక స్త్రీగా ఒక దేవుని బిడ్డగా ఉండడానికి నువ్వు అర్హురాలివి కాదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఆమె ఒక సామాన్య స్త్రీ. దేవుడు తన బైబిల్ గ్రంథంలో తన పేరు కూడా లిఖించలేదు, కానీ యుక్తి కలిగిన స్త్రీ అనే బైబిల్ గ్రంథంలో తన ధైర్యంగా రాయడానికి కారణం ఏమిటంటే దావీదు ఆ దేవునికి సమానుడిగా ఉన్నాడు. అయితే దావీదు పడుతున్న ఇబ్బందిని అక్కడున్న ప్రజలు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు, కానీ తన మాత్రమే తన యొక్క రాజు ఎంత దుఃఖపడుతున్నాడు. అప్పుడు ఒకప్పుడు తన కుమారుడు సాతానులాగా వచ్చి తన అరణ్యంలోకి పారిపోయేలా చేశాడు. ఇప్పుడు ఈ శబయ అన్నవాడు వచ్చి తను ఎంతగానో ఇబ్బంది పడుతున్నాడు. ఇలాగ రాజు ఇబ్బంది పడడం మనకి రాజ్యానికి సరైనది కాదు అనేసి అక్కడ ఉన్నవారు ఎవ్వరు కూడా అటువంటి ఆలోచన రాలేదు. ఎందుకంటే నేను ఎదుర్కోవాలి, అది రాజుని ఎలాగైనా చంపాలి, నేను అది ఆడిలో నేను నా భాగమేంటో నేను చూపించాలని అక్కడున్న ప్రజలు ఎవ్వరు కూడా ధైర్యంతో ముందుకి వెళ్ళలేదు. కానీ ఆమె ఒక్కరితే ప్రాకారములు ఎక్కిన స్త్రీగా ఉంది. ప్రాకారం అంటే ప్రార్థన అనే గోడ ఎక్కి దేవునికి మొరపెట్టినట్లుగా యోవాబుకు మొరపెట్టుకొని తను తను తగ్గించుకొని తన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకొని తను ఏ ఉద్దేశంతో ఉందో ఆ ఉద్దేశం
అన్నిటిని కూడా నెరవేర్చినప్పుడు
తన ఉద్దేశాలన్నింటినీ కూడా బయట పెట్టినప్పుడు తన విజయం అన్నది దక్కింది. మనము మనకు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన ప్రార్థన జీవితం అనే గోడను మనం కట్టుకునేటప్పుడు మన ఉద్దేశాలు దేవుని సన్నిధానంలో పెట్టాలి. మళ్ళీ మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు కానీ దేవుని సన్నిధానంలో తగ్గించుకొని ముందు మన మనవి ఏదైతే ఉందో అది దేవుని సన్నిధానంలో పెట్టాలి. మన పూర్వస్థితి ఏంటి, ఇప్పుడు
ఏమిటి, ఆ స్థితిని కూడా జ్ఞాపకం
చేసుకొని దేవుని సన్నిధానంలో, ప్రభువా నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను, ఒకప్పుడు నా స్థితి ఇది, నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను, నేను ఎదుర్కోబోయే
సమస్యలు ఏమిటో వాటిని
నేను ఎలా ఎదుర్కోవాలో దానికి కావాల్సిన జ్ఞానాన్ని, తెలివిని నాకు దయచేయని దేవుని సన్నిధానంలో మొరపెట్టినప్పుడు దాన్ని ఆ మొరకి సమాధానము దేవుడు ఇస్తారనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. యుక్తి కలిగిన స్త్రీలుగా, జ్ఞానం కలిగిన స్త్రీలుగా మనము ఉండాలి. చాలా మంది స్త్రీల గురించి చెప్పారు. ఆ యొక్క స్త్రీలందరూ కూడా వారి కుటుంబాన్ని రక్షించుకున్నారు. మన కుటుంబాన్ని రక్షించుకుంటున్నామా? మన సంఘాన్ని మనం రక్షించుకోగలుగుతున్నామా? లేకపోతే నిన్ను నువ్వు కూడా రక్షించుకోలేని పరిస్థితుల్లోనే అంతగా దిగజారిపోయి ఉన్నామా అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ సమస్యనైనా దేన్నైనా ఎదుర్కోవాలంటే ప్రార్థన అనే శక్తి మనలోని ఉండాలి. జ్ఞానం కలిగిన స్త్రీలుగా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందని ఎలాగైతే రాయబడుతుందో మనం అనేకుల కొరకు కొనియాడబడే వారిగా ఉండాలి.
దేవుని సన్నిధానంలో, దేవుని యొక్క మందిరంలో నిత్యము కూడా ప్రార్థన ధూపము దేవుని సన్నిధానానికి చేరేదిగా ఉండాలి. మన కుటుంబానికి రక్షణగా ఉండాలి. దేవుని సన్నిధానంలో మనం మొరపెట్టే వారిగా, జ్ఞానం కలిగిన వారిగా, యుక్తి కలిగిన స్త్రీలుగా మనము ఉన్నప్పుడు మన ధైర్యాన్ని, మనలో ఉన్న పిరికితనాన్ని తీసివేసి దేవుడు ఏదైతే ధైర్యం అనే విత్తనాన్ని మనలో వేశారో ఆ ధైర్యాన్ని అనేకుల కొరకు మనము ధైర్యంతో వెళ్ళి ప్రకటించే వారిగా ఉండాలని మీకు తెలియజేస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. మరి మన దైవ సేవకురాలు చక్కగా.